Praise the Lord. స్నేహితులారా, ఒక దినమున యేసుక్రీస్తు ఒకరింట్లో బోధిస్తూ ఉంటాడు. మరి అలాంటి సమయంలో ఒక నలుగురు వ్యక్తులు పక్షవాయువు గలవానిని ఒక అతన్ని తీసుకొని మరి యేసుక్రీస్తు ద్వారా తాను స్వస్థత పొందవలనన్న ఆశతోటి ఆ నలుగురు యేసుక్రీస్తు వద్దకు తీసుకొని రావడం జరుగుతుంది. మరి అలాంటి సందర్భంలో ఆ ఇంట్లో యేసుక్రీస్తు లోపల బోధ చేస్తూ ఉంటాడు. మరి క్రీస్తు దగ్గరికి తీసుకెళ్ళాలి అని అంటే అనేకులు జన సమూహము అని ఉంటుంది వాక్యంలో. కాబట్టి అంత సమూహాన్ని దాటుకొని ఆ వ్యక్తిని తీసుకొని వెళ్ళడం వాళ్ళకు చాలా ఇబ్బందిగా అనిపించి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంకా ఇట్లయితే లాభం లేదని చెప్పేసి ఆ ఇంటి పైకి ఎక్కి ఆ పెంకులు, ఇంటి పైన ఉన్న పెంకులు అక్కడ కొంత భాగం తీసేసి ఎక్కడైతే యేసుక్రీస్తు నిలబడి వాక్యం చెప్తున్నాడో మరి ఆ ప్లేస్లో ఆయన ముందు ఆ మంచం దిగులాగిన మరి తనను దించడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో అక్కడ ఉన్న ఆ జనసమూహం అంతా, తర్వాత క్రీస్తు అందరూ ఆశ్చర్యపోయి ఉంటారు కదా, ఇదేంటి అనని. మరి నిజంగా వాక్యంలో ఏముంటుందంటే, యేసుక్రీస్తు ఆ పక్షవాయువు గలవానిని చూడడం కంటే ముందు ఆ దించిన వ్యక్తులను చూశాడంట. వాక్యంలో ఉంటుంది చక్కగా, ఆయన వారి విశ్వాసమును చూచి అని ఉంటుంది. అంటే వాళ్ళకున్న విశ్వాసం ఎంత గొప్పది దేవుని బిడ్డలారా. యేసుక్రీస్తు బాగు చేస్తాడు అనేది ఒకటైతే, లేకపోతే మా బంధువు లేక మా స్నేహితుడు తను బాగుపడాలన్న ఆశ ఒకటి, మూడవదిగా మరి జనసమూహాన్ని దాటుకొని వెళ్ళలేము కాబట్టి ఎట్లయినా ఏదో ఒక ప్రయత్నం చేసి మేము ఈరోజు ఈ పని చేయాలి, క్రీస్తు ముందు ఇతన్ని పెట్టాలి అనే ఒక సంకల్పం, వీటన్నిటిని బట్టి వాళ్ళు ఆ ప్రయత్నం చేయడము, యేసుక్రీస్తు ముందుకు అతన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇదంతా గమనించిన క్రీస్తు వారి విశ్వాసాన్ని చూసి మరి ఆశ్చర్యపోయి ఉండొచ్చు కదా. అదేవిధంగా మరి వారి విశ్వాసాన్ని చూసే ఆయన అతన్ని స్వస్థపరచడం జరుగుతుంది. దేవుని బిడ్డలారా, మరి మన ఎదుటికి ఎవరైనా మన తోటి వారు వారికి ఉన్న సమస్యలను బట్టి, అమ్మ నా కొరకు ప్రార్థించండి, లేక అయ్యా నా కొరకు ఈ సమస్యలో నేను బాధపడుతున్నాను, నాకు మా కొరకు ప్రార్థన చేయండి అని మన దగ్గరికి వచ్చేవాళ్ళు చాలా ఉంటారు. మరి వారి విషయంలో మనము ఆనాడు ఆ నలుగురు స్నేహితులు ఆ పక్షవాయువు గల వాని పట్ల ఎంత భారం కలిగి వాళ్ళు యేసుక్రీస్తు వద్దకు ఆయన్ని తీసుకొని వచ్చారు. అలా మనము మన ఎదుటికి ఎవరైతే వారి యొక్క సమస్యలను తీసుకొని వస్తున్నారో వారి సమస్యలను మనము క్రీస్తు యొద్దకు తీసుకెళ్ళాలి. మరి యాకోబు పత్రిక 5వ అధ్యాయంలో ఉంటుంది, నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉంటుంది అని. నిజమే స్నేహితులారా, మరి మన స్నేహితులు లేక మన బంధువుల నుండి ఎవరే కానీ మన ఆత్మీయులు మన ఎదుటికి వాళ్ళ సమస్యలను తీసుకొచ్చి మా కొరకు ప్రార్థన చేయండి అన్నప్పుడు వారి విజ్ఞాపన ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని మనం క్రీస్తు యొద్దకు వెళ్ళాలి, మోకరించాలి. మరి వారి సమస్యలను బట్టి మనం ప్రార్థన చేయాలి. అప్పుడు మనము ఏ స్నేహితుని కొరకైతే ప్రార్థిస్తున్నామో, ఎవరి కొరకైతే చేస్తున్నామో, మనం చేసే విజ్ఞాపన ఎంత యథార్థంగా ఉంది, ఎంత భారంగా ఉంది, మనం ఎలా ప్రార్థిస్తున్నాం అనేది క్రీస్తు మనల్ని గమనిస్తాడు. నిజంగా భారంగా ప్రార్థిస్తున్నామా అనేది ఆయన కనుదృష్టి మన మీద ఉంటుంది దేవుని బిడ్డలారా. కాబట్టి యథార్థంగా భారంగా దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేసి వారి సమస్యలను క్రీస్తు ద్వారా పరిష్కరించేటట్టు ఒక సాధనములుగా మనం ముందుకు నడుద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.